ఈ నెల రెండవ తేదీ నాడు రిజిస్టర్ అయినటువంటి one ninety four B N S S suspicious డెత్ని murder case కింద ఆల్టర్ చేసి నిందితులను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నెల రెండో తేదీన గద్వాల్ టౌన్లో లక్ష్మి అనేటటువంటి మహిళ తన ఇంట్లో చనిపోయి ఉండటం జరిగింది. అప్పుడు చనిపోవటానికి గల కారణాలు కానీ లేకపోతే ఎవరు మర్డర్ చేశారనేది ఐడియా లేకపోవటం, అసలు ఎలా చనిపోయింది అనేది కూడా అవగాహన లేకపోవటం వల్ల అప్పుడు one ninety four B N S S suspicious death కింద కట్టడం జరిగింది. ఆ తర్వాత పోస్ట్ మార్టంలో తర్వాత డాక్టర్ గారి దగ్గర నుంచి షార్ట్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత దాన్ని మర్డర్ కేసుగా ఆల్టర్ చేయటం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు, అదేవిధంగా గద్వాల్ టౌన్ సిఐ, మిగతా ఎస్ఐస్తో స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయటం జరిగింది. ఈ స్పెషల్ టీమ్స్ అన్నీ కూడా అన్ని కోణాల్లో దర్యాప్తు చేసిన తర్వాత రామిరెడ్డి అనేటటువంటి వ్యక్తి ఈ ఈమె దగ్గర ఉన్నటువంటి మెడలో ఉన్నటువంటి బంగారు తాడుని కాజేయాలనేటటువంటి ఉద్దేశంతో ఆమెను మర్డర్ చేసినట్టు తెలిసింది మనకి. వివరాల్లోకి వెళ్తే ఈ రామిరెడ్డి అనేటటువంటి వ్యక్తి ఆన్లైన్లో బెట్టింగ్స్కి వీటికి అలవాటు పడి లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ దాకా పోగొట్టుకోవడం జరిగింది. ఈ మృతురాలు ఎవరైతే ఉన్నారో లక్ష్మి, ఈమె వడ్డీ బిజినెస్ చేస్తూ ఉంటుంది. అవసరం ఉన్నటువంటి వాళ్ళకి అమౌంట్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి రోజువారీ వడ్డీ కలెక్ట్ చేయటం ఇట్లా జరుగుతుంది. సో ఈ అక్యూజ్డ్ ఆమెను కూడా ఒక two lakhs to three lakhs వరకు అడగటం జరిగింది. ఆమె దానికి నిరాకరించడంతో ఆ రోజు కూడా రెండో తారీఖు కూడా ఆమెను అడగటానికి వెళ్ళాడు. ఆమె నిరాకరించినప్పుడు ఆమెని తోయటం జరిగింది. తోసిన తర్వాత ఆమె కింద పడినప్పుడు వెంటనే స్ట్రాంగులేషన్ చేసి చంపడం జరిగింది. చంపిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ మెడలో ఉన్నటువంటి పుస్తెల తాడుని తీసుకొని అతను ఫ్యామిలీతో సహా శంషాబాద్ ఏరియాకి వెళ్ళి అక్కడ అతనికి సంబంధించినటువంటి ఫ్రెండ్కి గోల్డ్ షాప్ ఉండటంతో ఆ గోల్డ్ షాప్లో ఇది వాళ్ళ మిస్సెస్కి సంబంధి మిస్సెస్ నాయనమ్మకు సంబంధించిన పాత గొలుసు అని చెప్పి దాన్ని మొత్తం కరిగించి ఒక ఫోర్ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ దాకా తీసుకోవడం జరిగింది. ఈ ఫోర్ ల్యాక్స్ సిక్స్టీ సిక్స్టీ థౌజండ్ని కొంత వాళ్ళ మిస్సెస్కి సంబంధించిన గోల్డ్ తాకట్టు పెట్టిందని విడిపించడం, కొంత వాళ్ళ మిస్సెస్కి కొంత బంగారం పర్చేజ్ చేయటం, కొంత ఫ్రెండ్స్కి ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఆ remaining amount two lakh thirty three thousand five హండ్రెడ్ని seize చేయటం జరిగింది. ఈ మొత్తం ఎపిసోడ్లో ఎలాంటి క్లూస్ లేకపోయినప్పటికీ సీసీటీవీ ఫుటేజెస్, అదేవిధంగా ఆమెతో ఎవరెవరైతే డబ్బులు తీసుకున్నారో అందరి రికార్డ్స్ అన్నీ కూడా వెరిఫై చేసి పక్కాగా ఎవరు చేశారు అనేటటువంటిది ఐడెంటిఫై చేసి డిటెక్ట్ చేసినటువంటి గద్వాల్ సర్కిల్ టీం మొత్తాన్ని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.